సేవా మార్గాన్ని ఎంచుకోవడం కోసం బీటెక్ చదువును వదులుకొని డిగ్రీ వైపు అడుగులేశాడా యువకుడు. ఎన్ఎస్ఎస్లో చేరిన అనతి కాలంలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలచే ఎన్నో అవార్డులు అందుకున్నాడు. అంతేకాదు, ప్రభుత్వ కార్యక్రమాలకు అంబాసిడర్గా వ్యవహరించాడు. రాష్ట్రపతి నుంచి పలుసార్లు ఆహ్వానం కూడా పొందాడు. ఐక్యరాజ్యసమితి సదస్సులో సైతం పాల్గొని వారెవ్వా అనిపించిన తెలుగు తేజం గురించి చెప్పడం కాదు, మీరే చూసేయండి.
ఉన్నతంగా చదవాలి, ఉద్యోగంలో చేరాలి, ఐదంకెల జీతం తీసుకోవాలనేదే నేటి యువత ఆలోచన. కానీ అంతటితో జీవితానికి సార్థకత లభించదని భావించాడు యువకుడు. ఎన్ఎస్ఎస్లో చేరిన అనతికాలంలో ఐక్యరాజ్యసమితి సదస్సులో పాల్గొని యువత పారిశ్రామికవేత్తలుగా ఎదిగితే ఒనగూరే ప్రయోజనాలు వివరించి అక్కడి ప్రతినిధులచే ప్రశంసలందుకున్నాడు. ఈ యువకుడి పేరు భరత్. అనంతపురం జిల్లా కందిగోపుల గ్రామానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. తల్లిదండ్రులు ఆదినారాయణ, శారదా చంద్రికాదేవి. పదో తరగతిలో ప్రతిభ కనబర్చి ఉచితంగా ఇంటర్ చదివాడు భరత్. ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి బీటెక్లో చేరిన బాల్యం నుంచి సేవా కార్యక్రమాలపై ఉన్న ప్రేమతో డిగ్రీ చేయాలని భావించాడు. డిగ్రీలో చేరిన తొలినాళ్లలోనే ఎన్ఎస్ఎస్లో చేరిన ఈ యువకుడు అనతి కాలంలోనే అనేక సేవా కార్యక్రమాలకు ప్రాతినిధ్యం వహించాడు. ముప్పై తొమ్మిది సార్లు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి వేలాది యువతను అందులో భాగం చేశాడు. ముప్పై ఐదు సార్లు రక్తదానం చేసి ఇండియన్ రెడ్ క్రాస్ నుంచి ఉత్తమ రక్తదాత అవార్డు అందుకున్నాడు. తనతో సహా రెండు వందల ముప్పై ఆరు మంది అవయవదానం చేయడానికి కీలకంగా వ్యవహరించాడు. ఓవైపు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూనే రెండు డిగ్రీలు, ఏడు పీజీలు పూర్తి చేసి ఔరా అనిపిస్తున్నాడు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఎన్ఎస్ఎస్లో రకరకాల స్థాయిలో ఒక వాలంటీర్గా నేను జర్నీ స్టార్ట్ చేసి తర్వాత ఐదు వందల మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకి నేను స్టూడెంట్ కోఆర్డినేటర్గా రావడం జరిగింది. తర్వాత ఎస్కే యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ టీంని కూడా లీడ్ చేయడం జరిగింది. తదుపరి నేను ఎన్వైకేఎస్లో నెహ్రూ యువ కేంద్ర సంగతన్ Ministry of Youth Affairs and స్పోర్ట్స్లో నేను ఒక యూత్ ట్రైనర్గా కూడా దాదాపు కొన్ని వేల మంది యూత్ని కెరీర్ గైడెన్స్ పైన కానివచ్చు, సాఫ్ట్ స్కిల్స్ పైన కానివచ్చు, యూత్ లీడర్షిప్ మీద కానివచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ని వాళ్ళకి తెలియజేసి వాళ్ళ ద్వారా యువత లేక కానివ్వచ్చు, ప్రజల్లేక కానీ తీసుకుపోవడం అనేటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది.
సమయం దొరికినప్పుడల్లా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే భరత్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఐదు వేల మంది కొత్త ఓటర్లను చేర్పించి భారత ఎన్నికల కమిషన్ నుంచి ఎలక్ట్రోలర్ అంబాసిడర్ అవార్డు పొందాడు. గ్రామీణ యువతకు సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి my government పోర్టల్కు అంబాసిడర్గా నియమితులయ్యాడు. ఇవే కాక రాష్ట్రపతి అవార్డు, యూత్ ఛాంపియన్, యూకే నుంచి princess Diana, U N O youth leader, రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రం నుంచి అత్యున్నత యువ పురస్కారం వంటి అవార్డులు అందుకున్నట్లు భరత్ చెబుతున్నాడు.
రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి స్టేట్ బెస్ట్ ఎన్ఎస్ఎస్ అవార్డు అందుకోవడం జరిగింది. రెండు వేల పదిహేడు సంవత్సరానికి గాను భారత రాష్ట్రపతి నుంచి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా నేషనల్ ఎన్ఎస్ఎస్ నేషనల్ అవార్డుని తీసుకోవడం జరిగింది. నేషనల్ యూత్ అవార్డుని భారత ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాకు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను ఐక్యరాజ్య సమితి వారు యువతకు అందించేటువంటి ఎంతో ప్రష్ట ప్రతిష్టాత్మకమైనటువంటి యునైటెడ్ నేషన్ వాలంటీర్ అవార్డు కూడా అందుకోవడం జరిగింది. యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్ దేశం వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రిన్సెస్ డయానా అవార్డుని కూడా నాకు అందించడం జరిగింది. నెహ్రూ యువ కేంద్ర ద్వారా ఎన్ఎస్ఎస్ తర్వాత నేను నెహ్రూ యువ కేంద్ర అనంతపురం దగ్గర కావడం జరిగింది. అక్కడ యూత్ ట్రైనర్గా కొన్ని వందల మంది వేల మంది యూత్ని కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడం, వాళ్ళు ఆ పథకాలను గ్రామ స్థాయిలో ఇంప్లిమెంటేషన్లో కీలక పాత్ర పోషించడము, అదేవిధంగా ఎంతో మందిని యువతని దేశ నిర్మాణం పట్ల కానీ బాధ్యతాయుతంగా వాళ్ళని నడిపించడం కానివ్వండి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ పట్ల కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ పట్ల కానివ్వండి అవగాహన కల్పించినందుకు కానీ, ఓరియంటేషన్ చేసినందుకు కానీ భారత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
సేవా కార్యక్రమాలతో పాటు యువతను చైతన్యపరుస్తున్న భరత్ను ఐరాస ఆహ్వానించింది. రెండు వేల పదిహేడులో ఇండోనేషియాలో జరిగిన ఐరాస సదస్సులో పాల్గొన్నాడు. యువత పారిశ్రామికవేత్తలుగా ఎదిగితే ప్రపంచ దేశాలకు వనగూరే ప్రయోజనాలు వివరించి ఐరాస ప్రతినిధుల మన్ననలు పొందాడు. అప్పట్నుంచి జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొంటూ ప్రసంగిస్తున్నాడు భరత్.
రెండు వేల పదిహేడు సంవత్సరంలో భారతదేశ ప్రభుత్వం తరపున భారతదేశం తరపున భారత ప్రభుత్వం తరపున ఐక్యరాజ్య సమితి వారు నన్ను భారతదేశ ప్రతినిధిగా ఇండోనేషియా దేశానికి ఆసియన్ సమ్మిట్కి పంపించడం జరిగింది. దాంతో ఒక యువ ప్రతినిధిగా మారుమూల పల్లెటూరు నుంచి నేను వెళ్ళి భారతదేశాన్ని అక్కడ రిప్రజెంట్ చేయడం అనేది నా జీవితంలో నేను ఎప్పటికీ మరపురాని సంఘటన.
పల్లెటూరు నుంచి ప్రపంచ స్థాయి వేదికల మీద ప్రసంగిస్తున్న భరత్ పట్ల కుటుంబ సభ్యులు, అధ్యాపకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భరత్ ఏ కాలేజీకి వెళ్లినా విద్యార్థులంతా అతని చుట్టే వాలిపోతారని అంటున్నారు. చదువుతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు గర్వంగా ఉందని చెబుతున్నారు.
కొందరు ఇంతకుముందు కూడా ఏంది శారదా మీ వాడు జాబ్ చేయకోకుండా అన్నీ ఇట్లా చేస్తున్నాడే అని కూడా అన్నారు. కానీ నేను అవన్నీ ఎందుకంటే దాని గురించి వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు నేషనల్ సర్వీసెస్ అంటే ఏంది, ఎన్వైకేఎస్ అంటే ఏంది, ఇప్పుడు ప్రతి ఒక్కటి దాని గురించి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మన అబ్బాయి చేస్తున్నాడు కాబట్టి మనకు అవగాహన బాగా. మన చిన్న గ్రామంలో నుంచి ఢిల్లీ స్థాయి వరకు మన బాబు పోవడము, అంత పేపర్లలో న్యూస్లో ప్రతి ఒక్క దాంతో పేరు రావడం అంటే ఎంతో గర్వకారణం.
తాను ఒక సామాజిక రంగంలో సేవ చేయడమే కాకుండా ఒక జిల్లాకు ఎన్వైకే ఆఫీసర్గా, యూత్ ఆఫీసర్గా కూడా సెలెక్ట్ కావడము, ఆ జిల్లాను ముందుండి నడిపించడం కూడా మాకందరికీ ఎంతో గర్వకారణం. దీంతోపాటు ఒక అంతర్జాతీయ వేదికలో కూడా మన దేశం యొక్క టీంను ఒక ఇరవై ఒక్క రోజుల పాటు లీడ్ చేసిన వ్యక్తి భరత్. అంతర్జాతీయ సదస్సులో అంటే యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అంటాం మనం, ఇంటర్నేషనల్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మన జా మన దేశ టీంను లీడ్ చేసిన వ్యక్తి భరత్.
భరత్ అన్న మాకు చాలా ఇన్స్పిరేషన్ సార్. మాకు కానీ మా ఆర్ట్స్ కాలేజ్ కానీ రెండు వేల పదిహేడు భరత్ అన్నకు ఫస్ట్ టైం అవార్డు వచ్చిన తర్వాత కంటిన్యూగా ఇప్పటి వరకు అవార్డులు వస్తూనే ఉన్నాయి సార్. రెండు వేల పదిహేడులో అవార్డు తీసుకున్నప్పుడు ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు రెండు వేల టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వచ్చినా కూడా ఇప్పుడు కూడా అంతనే కష్టపడుతున్నాడు సార్.
యూఎన్ఓ నిర్వహిస్తున్న వి ఫోర్ ప్రాజెక్టుకు కోఆర్డినేటర్గా నియమితులయ్యారు భరత్. కేంద్రం యువతకు నిర్వహిస్తున్న వివిధ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఈ రెండు బాధ్యతలు విజయవంతంగా నిర్వర్తిస్తూ ఐరాస, కేంద్ర ప్రభుత్వ అధికారుల మన్ననలు పొందుతున్నాడు. భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే తన లక్ష్యమని చెబుతున్నాడు.